కర్కాటక రాశి వారి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయనేది విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరిలో ఈ నెలలో చేయాల్సిన శాంతుల గురించి కూడా.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే కర్కాటక రాశిలో జన్మించిన వారు నక్షత్రాలు ఏమేమి ఉంటాయంటే పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాల వారు, అశ్లేష 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. ఈ వీరి పేర్లో మొదటి అక్షరాలు హి, హు, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే వీరికి ఈ సంవత్సరం కొంతవరకు ఆదాయం బాగానే ఉండొచ్చు. అష్టమ శని దోషం వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వీరికి గ్రహస్థితిని పరిశీలిస్తే లాభస్థానంలో 4 గ్రహాలు కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. కర్మస్థానంలో భాగ్యస్థానంలో రాహు కొంత ధైర్యాన్ని ఇచ్చినా కూడా ఇబ్బందులు కలిగించే పరిస్థితి ఉంటుంది. అష్టమ శని దోషం ఉంటుంది. అలాగే వీరికి తృతీయ స్థానంలో కేతువు కూడా అనుకూలంగానే ఉంటాడు. ఇకపోతే వీరికి అన్ని రకాలుగా ఈ గ్రహస్థితి మిశ్రమ ఫలితాలు ఇస్తే లాభస్థానంలో 4 గ్రహాలు ఉండడం చేత ఒక రకంగా మంచిగా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ప్రథమార్థంలో అన్ని విధాలుగా బాగుంటుంది. వీరికి ద్వితీయార్థంలో కొంత ఇబ్బందులు తప్పకుండా ఉంటాయి. పనులు కొన్ని చేస్తున్న పనులు మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంది. మీరు ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగానే ఉంటాయి కాబట్టి మీ సంపాదనకు మించి ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. సంతాన విషయంలో ఇబ్బందులు వస్తాయి. వారికి కోరికలను తీర్చడానికి మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ బంధువర్గంలో నేను సూతకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎవరి వలన ఎవరైనా సూతకాల విషయాల్లో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. బంధుమిత్రులతో కొంత సఖ్యత లేకపోగా విరోధం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయని ఊహించని సమస్యలు మిమ్మల్ని బాధిస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం, మౌనంగా ఉండడం మంచిది. స్పెక్యులేషన్ జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. లేనిచో నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. అష్టమ శని దోషం వల్ల కుటుంబ స్థానంపై శని దృష్టి ఉండడం చేత అతను సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉండడం అనేది కుటుంబ స్థానంపై దృష్టి ఉండడం చేత ఎదురు వ్యక్తులతో ప్రతి వ్యక్తితోనూ మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అవతల వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా వ్యతిరేకించే అవకాశం ఉంది కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల శత్రుబాధ కొంత తగ్గుతుంది. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, రుద్రాభిషేకం చేసుకోవడము, శనివారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల మీకు అష్టమ శని దోషాలు తొలగాలంటే హనుమాన్ చాలీసా పారాయణం 11 సార్లు శనివారం మంగళవారంలో చేసుకోవడము, అలాగే శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తమలపాకులో ఎంతో అర్చన చేయడం వల్ల మీకు అష్టమ శని దోషాలు తగ్గుతాయి.
ఇక దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. శుభవస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.